హాయ్, హలో, నమస్తే, welcome back. బంగారం ధరలు ఉరకలేస్తున్నాయి. హై స్పీడ్తో జెట్ వేగంతో దూసుకెళ్ళిపోతున్నాయి. రానున్న రోజుల్లో ఇక బంగారం ధరలు పై పైకి చేరొచ్చుననే అంచనాలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ వీడియోలో బంగారం ధర ఇంతలా పెరగడానికి గల కారణం ఏమిటి, ఈ పెరుగుదల ప్రభావం స్టాక్ మార్కెట్ మరియు MCX మార్కెట్లో అంటే కమోడిటీ మార్కెట్లో ఏ విధంగా ఉండబోతుంది అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడుతున్నట్లయితే మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, let's start the video. బంగారం కొనుగోలు చేయాలని భావించే వారికి ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పవచ్చు. దేశీయ మార్కెట్లో డిమాండ్ పెరగడం, అలాగే గ్లోబల్ మార్కెట్లో అమెరికా డాలర్ పడిపోవడం వంటి అంశాలు బంగారం పెరుగుదలకు ఊతమిస్తున్నాయి. దీంతో బంగారం ధరలు మళ్ళీ ఒక్కసారిగా పైకి చేరుతున్నాయి. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ MCX మార్కెట్లో గోల్డ్ ఫ్యూచర్ కాంట్రాక్ట్స్ ధర రూపాయలు 72,880కు చేరింది. అంటే పసిడి రేటు ఇంట్రాడేలో శుక్రవారం రోజున ఏకంగా 1,200 రూపాయలు పెరిగిందని చెప్పుకోవచ్చు. కమోడిటీ మార్కెట్ నిపుణుల ప్రకారం చూస్తే బంగారం ధరలు అప్ ట్రెండ్లో ఉన్నాయి. అమెరికా డాలర్ దిగిరావడం ఇందుకు కారణంగా చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్ కేంద్ర బ్యాంకు వడ్డీ రేట్లను యథాతథంగానే కొనసాగించింది. దీనివల్ల అమెరికా డాలర్పై ప్రతికూల ప్రభావం పడింది. అంతేకాకుండా అక్షయ తృతీయ మే 10న వచ్చింది. అందువల్ల దేశీయ మార్కెట్ డిమాండ్ కూడా పెరిగింది. 2019లో బంగారం ధర 31,729 రూపాయల వద్ద ఉండేది. అయితే ఇప్పుడు బంగారం ధర 72,750కు చేరింది. అంటే పసిడి రేటు ఈ కాలంలో ఏకంగా 41,000 పరుగులు పెట్టిందని చెప్పుకోవచ్చు. అంటే రెట్టింపు కన్నా ఎక్కువగానే పైకి చేరింది. అంటే ఏ స్థాయిలో గోల్డ్ డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. రెలిగేర్ బ్రోకింగ్ ప్రకారం 2023లో బంగారం ధరలు బాగా పెరిగాయి. అమెరికా డాలర్ ఇండెక్స్లో ఒడిదుడుకులు, భౌగోళిక ఉద్రిక్తతలు వంటి పలు అంశాలు గోల్డ్ ర్యాలీకి దోహదపడతాయి. దీనివల్ల బంగారం ధరలు పరుగులు పెట్టాయని వివరించింది. ఇకపోతే మరొక వైపు గ్లోబల్ కేంద్ర బ్యాంకులు కూడా ఇప్పుడు బంగారాన్ని ఎక్కువ కొనుగోలు చేస్తున్నాయి. 2023లో కూడా ఏకంగా 1037 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశాయి. ఈ ఏడాదిలో కూడా ఇదే ట్రెండ్ కొనసాగుతోంది. అలాగే ఇతర అంశాలు కూడా బంగారం ధరలు పెరుగుదలకు దోహదపడుతున్నాయి. ఎకనామిక్ ఇండికేటర్లు, భౌగోళిక ఉద్రిక్తతలు, బ్యాంకు పాలసీలు వంటివి బంగారం ర్యాలీకి సహాయపడొచ్చునని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక ఎన్నికల ఏడాదిలో బంగారం ధర పాజిటివ్గా ఉండొచ్చని తెలిపారు. ప్రపంచంలో దాదాపు 40 దేశాల్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి. అందుకే ఇది కూడా బంగారంపై ప్రభావం చూపనుంది. బంగారం ధరలు వచ్చే ఏడాది కాలంలో 80,000 నుంచి 85,000 స్థాయికి చేరొచ్చని HDFC securities Anuj Gupta తెలిపారు. MCX మార్కెట్లో గోల్డ్ కొనాలని భావించే వారికి 69,000 నుండి 69,500 రూపాయల వద్ద మంచి ఎంట్రీ పాయింట్ ఉందని వివరించారు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.